Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే వరల్డ్ బ్యాంబూ డే. సో మనకి ప్రపంచ వెదరు దినోత్సవం అని చెప్పేసి అంటామండి. సో మనకి వెదరు అని చెప్పేసి అంటామండి. బ్యాంబూ ట్రీస్, ఇదిగో మీరు పిక్లో చూస్తున్నారండి. సో మనకి బ్యాంబూ ట్రీస్ అండి. సో వీటి యొక్క ఆవశ్యకత ఏంటి, సో వీటి యొక్క పెంపుదల ఏ విధంగా ఉండాలి ఏంటి అని చెప్పేసి దీని మీద అవేర్నెస్ కార్యక్రమాలు చేపడుతూ ఉంటారు. సో చాలా ఎగ్జామ్లో కూడా ఈ డేని అడిగిన సందర్భాలు ఉన్నాయండి. సో అందువల్ల మీరు రేపు మనకి మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూ ఈ డే అడగడానికి ఎక్కువగా పాసిబిలిటీ ఉంది, గుర్తుంచుకోండి. సో మనకి వరల్డ్ బ్యాంబూ డే సో ఎప్పుడు సార్ అంటే September 18, అంటే ఈ రోజున మనం సెలబ్రేట్ చేస్తూ ఉంటామండి. సో ఈ యొక్క డేట్ గుర్తుంచుకోండి. దాంతోపాటుగా మీరు కరెంట్ అఫైర్స్లో చదువుకున్నారని ఏమని, సో మనకి ఏదైతే మహారాష్ట్రలో విదర్భలో ఒక 200 మీటర్స్ పొడవైనటువంటి ఒక వెదరుతో తయారు చేసినటువంటి ఒక రైలింగ్ అని చెప్పేసి అంటామండి. సో దాన్ని ఏర్పాటు చేశారు వెదర్తో అని చెప్పేసి మీరు కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేశారండి. దానికే బాహుబలి అని చెప్పేసి పేరు పెట్టారు అని చెప్పేసి నితిన్ గడ్కరీ గారు దాన్ని ప్రారంభించారు అని చెప్పేసి మీరు కరెంట్ అఫైర్స్లో చదువుకున్నారు. సో ఆ పాయింట్ చాలా చాలా ఇంపార్టెంట్, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలి. సో మనకి ఏదైతే 200 మీటర్స్ లాంగ్ అండి, దాని పొడవు ఎంత అంటే 200 మీటర్స్ అండి. 200 meters long bamboo crash barrier అని చెప్పేసి అంటామండి. బ్యారియర్ అంటే సో మనకి రోడ్లు అటు హైవే దగ్గర వెళ్తూ ఉన్నప్పుడు ఆ సైడింగ్ మనము జనరల్గా స్టీల్తో తయారు చేస్తూ ఉంటారండి. ఆ స్టీల్తో కాకుండా ఈ యొక్క బ్యాంబూతో తయారు చేసినటువంటి ఈ యొక్క వెదర్ను ఉపయోగించారు దీంట్లో. దానికి పెట్టిన పేరే బాహుబలి అని చెప్పేసి ఆ వెదర్కు పేరు పెట్టారు. సో ఏదైతే మనకి వాణి వరోరా హైవే మీద సో మనకి ఈ యొక్క విదర్భలో ఉంటుందండి. ఈ యొక్క హైవే పక్కన ఈ యొక్క బాహుబలి బ్యారియర్ని పెట్టడం జరిగిందని చెప్పేసి మీరు కరెంట్ అఫైర్లో చదువుకున్నారు. దాని లెంత్ ఎంత సార్ అంటే 200 మీటర్స్ అండి, 200 మీటర్స్. ఇది ఒకటి పాయింట్ గుర్తుంచుకోవాలి కరెంట్ అఫైర్స్లో గతంలో మనం చదివింది అది. దాంతోపాటుగా ఈరోజు డే గుర్తుంచుకోండి. దాంతోపాటుగా ఈ యొక్క వరల్డ్ బ్యాంబూ ఆర్గనైజేషన్ అని చెప్పేసి ఉంటుంది ఒక ఆర్గనైజేషన్. సో ఇది ఒక ఎన్జిఓగా పనిచేస్తూ ఉంటుంది. ఇది 2005లో దాన్ని ఏర్పాటు చేశారు. సో ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క బ్యాంబూని ఎక్కువగా ప్రొడ్యూస్ చేస్తున్నటువంటి దేశం ఏంటి సార్ అంటే that is China అండి. తర్వాత ప్లేస్లో భారతదేశం అనేది ఉంది. సో 2017లో అండి, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. 2017లో భారతదేశము ఇండియన్ ఫారెస్ట్ యాక్ట్ 1927 ప్రకారము, సో మనకి ఇండియన్ ఫారెస్ట్ యాక్ట్ 1927ని ఒక చిన్న అమెండ్మెంట్ ద్వారా 2017లో ఒక అమెండ్మెంట్ చేసిందండి. ఏంటి సార్ ఆ అమెండ్మెంట్ అంటే ఏవైతే ఈ యొక్క బ్యాంబూ ట్రీస్ ఉంటాయో వాటిని ట్రీస్ అనే కేటగిరీ నుంచి తొలగించడం జరిగింది, గుర్తుంచుకోండి. సో మనకి ఈ యొక్క forest act 1927 bamboos has been removed from the category of trees.
అంటే చెట్టులు అనే జాతి నుంచి దీన్ని తొలగించారండి. సో చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. సో ఎప్పుడు 2017లో ఏ యాక్ట్ ద్వారా? ఇండియన్ ఫారెస్ట్ యాక్ట్ 1927 ప్రకారం ట్రీస్ అనే కేటగిరీస్ నుంచి ఈ యొక్క బ్యాంబూ ట్రీస్ని తొలగించడం జరిగింది. దీన్ని ఎక్కువగా ప్రొడ్యూస్ చేస్తున్న దేశాలలో ఫస్ట్ చైనా, సెకండ్ ఇండియా ఉందనే పాయింట్ కూడా గుర్తుంచుకోండి. ఈ day September 18 world bamboo day. Right. So next one చూద్దాము. లూధియానాలో సునకాల పార్క్ అండి. సో మనకి లూధియానా అనగానే మీకు పంజాబ్ గుర్తొస్తుంది. సో ఆ లూధియానా నగరంలో డాగ్ పార్క్ అని చెప్పేసి ఒక పార్కుని పెట్టడం జరిగిందండి. సో భారతదేశంలో మొట్టమొదటి పార్క్ ఇది అని చెప్పేసి అంటున్నారు. అంటే డాగ్కు సంబంధించిన ఏవైతే డాగ్స్కి సంబంధించి కొన్ని యాక్టివిటీస్ అనేవి కూడా ఈ పార్క్లోనే కండక్ట్ చేస్తారట. అంటే డాగ్స్కి ట్రైనింగ్ ఇవ్వటం, స్విమ్మింగ్ నేర్పించడం, సో ఇలాంటివన్నీ కూడా దానికి సంబంధించిన యాక్టివిటీస్ మొత్తం ఈ పార్కులో కండక్ట్ చేయబడుతుందని చెప్పేసి పంజాబ్లోని లూధియానాలో సునకాల కోసం ప్రత్యేకంగా పార్కును ఏర్పాటు చేశారని చెప్పి చెప్తా ఉన్నారు. సో పాయింట్ స్ట్రైట్ క్వశ్చన్ అండి. ఇటీవల కాలంలో డాగ్ పార్క్ ఏ రాష్ట్రంలో ప్రారంభించారు అని చెప్పేసి అడుగుతారు. That is Ludhiana, Punjab. So అదేవిధంగా మీకు పంజాబ్ అనగానే మనకి పంజాబ్లో ఉండి ఒకే ఒక వైల్డ్ లైఫ్ సాంచురీ బాగా ఫేమస్ అండి. సో మనకి Harike wetland wild life sanctuary అని చెప్పేసి ఉంటుందండి, పంజాబ్ అని చెప్పేసి ఉంటుంది. పంజాబ్లో there is no national park అని చెప్పేసి కూడా మీరు గుర్తుంచుకోవాలి. పంజాబ్లో ఎటువంటి నేషనల్ పార్క్స్ అనేవి లేవు, ఓన్లీ వైల్డ్ లైఫ్ సాంచురీస్ ఉన్నాయి. వాటిలో కూడా Harike wetland wild life sanctuary అని చెప్పేసి పంజాబ్లో బాగా ఫేమస్. సో అది ఒకటి గుర్తుంచుకోండి. స్ట్రైట్ క్వశ్చన్ అండి. డాగ్ పార్క్ ఎక్కడంటే Ludhiana, Punjab. Right. So next one చూద్దాము. ఉద్ధంపూర్ రైల్వే స్టేషన్కు అమరవీరుడు కెప్టెన్ తుషార్ మహాజన్ పేరు అని చెప్పేసి సో మనకి యొక్క ఉద్ధంపూర్ రైల్వే స్టేషన్ వార్తల్లోకి వచ్చిందండి. ఎక్కడ సార్ ఇది అంటే జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉంటుంది. సో ఇది ఉద్ధంపూర్ రైల్వే స్టేషన్కు కెప్టెన్ తుషార్ మహాజన్ అని పేరు పెట్టారు. సో ఇతను 2016వ సంవత్సరంలో ఉండి, సో ఇక్కడ మనం చూసినట్లయితే ఇతని పేరు ఇతనేనండి. సో మనకి కెప్టెన్ తుషార్ మహాజన్ అని. సో ఇతను 2016లో పుల్వామా ఘటనలో చనిపోవడం జరిగింది. సో ఈ యొక్క వీరుడి పేరు మీదుగానే ఈ యొక్క ఉద్ధంపూర్ రైల్వే స్టేషన్కి కెప్టెన్ తుషార్ మహాజన్ రైల్వే స్టేషన్గా పేరు మార్చడం జరిగింది. సో పాయింట్ గుర్తుంచుకో. వాటితో పాటుగా ఇటీవల కాలంలో కొన్ని రైల్వే స్టేషన్ల పేర్లు మార్చడం జరిగిందండి. సో అవి మీకు గుర్తు చేసే ప్రయత్నం చేస్తాను, ఒకసారి రివిజన్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో ఇలాంటివి రీనేమ్స్ అనే పేరు మీద ఖచ్చితంగా ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు మనము. సో అంటే ఇటీవల కాలంలో కొన్ని ఏవైతే రైల్వే స్టేషన్ కానివ్వండి, కొన్ని ప్రాంతాలకు కానివ్వండి, కొన్ని ఎయిర్పోర్ట్స్కి కానివ్వండి పేర్లు మార్చడం జరిగింది. సో వాటిల్లో పర్టికులర్ ఇప్పుడు మనం రైల్వే స్టేషన్ గురించి మాట్లాడుకుందాం. సో ఇటీవల కాలంలో మనకి ఉద్దాంపూర్ రైల్వే స్టేషన్ ఏ విధంగా పేరు మార్చారు అని చెప్పేసి అడగొచ్చు. సో అదే మనకి కెప్టెన్ తుషార్ మహాజన్, లేదా ఈ యొక్క ఉద్దాంపూర్ రైల్వే స్టేషన్ అనేది ఇట్లా పేరు మారింది కదా, ఏ రాష్ట్రంలో లేదా ఏ కేంద్రపాలిత ప్రాంతంలో ఉంటుంది అంటాడు, that is Jammu and Kashmir అని చెప్పేసి గుర్తుంచుకోండి. వాటితో పాటుగానే మనకి సంపర్క్ క్రాంతి ఎక్స్ప్రెస్ అని చెప్పేసి అంటామండి. సో ఇది వచ్చేసరికి అహ్మదాబాద్ అండ్ ఢిల్లీ ఈ మధ్యలో నడుస్తూ ఉంటుంది. దీనికి అక్షరధామ్ అని చెప్పేసి పేరు మార్చడం జరిగిందండి. సో అక్షరధామ్ రైల్వేగా పేరు మార్చడం జరిగింది. అదేవిధంగా ఝాన్సీ రైల్వే స్టేషన్ అని చెప్పేసి ఉంటుందండి ఉత్తరప్రదేశ్లో. దీనిని వీరంగణ లక్ష్మీబాయి రైల్వే స్టేషన్గా పేరు మార్చడం జరిగింది. మీరు చదువుకున్నారు ఆల్రెడీ. సో మనకి రెండు, ఒకటి వచ్చేసరికి సంపర్క్ క్రాంతి అయితే మాత్రం అక్షరధామ్ గాను, so Jhansi railway station Veerangana Lakshmibai railway station గాను ఉత్తరప్రదేశ్ని మార్చడం జరిగింది. అదేవిధంగా ముంబైలో మనకి చర్చిగేట్ రైల్వే స్టేషన్ అని చెప్పేసి ఉంటుంది. ఈ Churchgate railway station CD Deshmukh railway స్టేషన్గా పేరు మార్చారని చెప్పేసి న్యూస్లో రావడం జరిగింది. ఎవరు సార్ ఈ సిడి దేశ్ముఖ్ అంటే ఇతను ముంబై మహారాష్ట్రకి సంబంధించిన వ్యక్తి. ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి మొట్టమొదటిగా గవర్నర్గా చేసినటువంటి వ్యక్తి. సో మామూలుగా అయితే మాత్రం ఓస్బార్న్ స్మిత్ అని చెప్పేసి చేశాడండి బిఫోర్ ఇండిపెండెన్స్. అంటే అప్పటికి మనకు స్వతంత్రం రాలేదు. స్వతంత్రం వచ్చిన తర్వాత చేసింది సిడి దేశ్ముఖ్ అని చెప్పేసి చర్చిగేట్ రైల్వే స్టేషన్ ముంబై, దానికి పేరు మార్చడం జరిగింది. మీరు already covered, we have covered, మీరు ఆల్రెడీ చదివారండి. సో అదేవిధంగా బైకుల్లా రైల్వే స్టేషన్ అని చెప్పేసి ఇటీవల కాలంలో న్యూస్లోకి రావడం జరిగిందండి. ఈ బైకుల్లా రైల్వే స్టేషన్ ఎక్కడ ఉంది సార్ అంటే ముంబైలో ఉంటుందండి. ఏం సార్ ఇది అంటే యునెస్కో ఏషియాస్ ప్రైజ్ అని చెప్పేసి ఒక అవార్డు రావడం జరిగిందండి. మీరు చదువుకున్న 2023కి సంబంధించి యాక్చువల్గా 2022 నవంబర్లో అనౌన్స్మెంట్ చేశారండి. బట్ 2023లో అవార్డును ప్రజెంట్ చేయడం జరిగింది. దేనికి? బైకుల్లా రైల్వే స్టేషన్ అని చెప్పేసి UNESCO Asia Pacific cultural award అని చెప్పేసి ఈ యొక్క రైల్వే స్టేషన్ రావడం జరిగింది. ఇది ఎక్కడుంది సార్ అంటే మహారాష్ట్రలో ఉంది, ముంబై. తర్వాత వచ్చేసరికి మన భారతదేశంలో అతి పొడవైన రైల్వే ప్లాట్ఫామ్ కలిగి ఉన్నటువంటి రైల్వే స్టేషన్ వార్తల్లోకి రావడం జరిగిందండి. అదే సిద్ధారూఢస్వామి రైల్వే స్టేషన్ అంటారు, లేదా హుబ్బళ్ళి రైల్వే స్టేషన్ అని చెప్పేసి అంటారు. 1507 మీటర్లు దాని పొడవు. ఎక్కడ సార్ అంటే that is Bengaluru, Karnataka అని చెప్పేసి గుర్తుంచుకోండి. సిద్ధారూఢస్వామి రైల్వే స్టేషన్ అని అనొచ్చు, లేకపోతేనేమో మనకి హుబ్బళ్ళి రైల్వే స్టేషన్ అని చెప్పేసి అనొచ్చు, అదొకటి. అదేవిధంగా మియాన్ఖా బాదా రైల్వే స్టేషన్ అని చెప్పేసి ఒకటి వార్తల్లో రావడం జరిగిందండి. సో ఈ యొక్క మియాన్ఖా బాదా రైల్వే స్టేషన్ని మహేష్ నగర్ హాల్ట్ అండి, చాలా చాలా ఇంపార్టెంట్. మహేష్ నగర్ హాల్ట్ రైల్వే స్టేషన్గా పేరు మార్చడం జరిగింది. ఎక్కడ ఉంటుంది సార్ అండి? ఇది రాజస్థాన్లో ఉంటుందండి. సో అదేవిధంగా మనకి హబీబ్గంజ్ రైల్వే స్టేషన్ అని చెప్పేసి ఉంటుంది. సో ఈ యొక్క హబీబ్గంజ్ రైల్వే స్టేషన్ పేరు మార్చారు. ఏమని పేరు మార్చారు సార్ అంటే రాణి కమలాపాటి రైల్వే స్టేషన్ అని చెప్పేసి పేరు మార్చారు. భోపాల్ మధ్యప్రదేశ్లో ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఇటీవల కాలంలో కొన్ని చేంజెస్ జరిగినటువంటి అండ్ వార్తల్లో ఉన్నటువంటి రైల్వే స్టేషన్స్. సో చూడండి, మీకు గతంలో ఏం జరిగిందో కూడా ఇంకొకసారి చెప్పే ప్రయత్నం చేస్తున్నానండి. సో అలా వినడం వల్ల మీరు ఏంటంటే 3 సార్లు చదివిన దానికి ఒకసారి వింటే సరిపోతుంది. సో ఒకసారి రివిజన్ చేసినట్టు ఉంటుంది అనే ఉద్దేశంతో చెప్పడం జరుగుతుందండి. సో ఇది ఎప్పుడు మీకు వస్తుంది సార్ అంటే revision, number of times revision చేస్తే మీకు గుర్తుంటే వస్తుందండి. కరెంట్ అఫైర్స్ అనేవి ఒకసారి గుర్తుండవు, 2 సార్లు గుర్తుండవు, కనీసం 3 టైమ్స్ 4 టైమ్స్ రివిజన్ చేయాలండి. ఆ రివిజన్ చేసిన దాన్ని గుర్తుంచుకుంటే మీకు పలానా రైల్వే స్టేషన్ అనగానే మీకు స్ట్రైక్ అవుతుంది. సో అంతే తప్ప ఒకసారి చదివితే ఎవరికి గుర్తుండవండి. అందరూ ఎవరైనా ఎవరు రోబో కారండి. ఒకసారి చదివితే ఎవరికి ఒక్కసారి కూడా గుర్తు ఉండవు, గుర్తుంచుకోండి. Number of practice, practice, practice ఇవన్నీ చేయటమే. ఇప్పుడు ఉద్దంపూర్ రైల్వే స్టేషన్ వార్తల్లోకి వచ్చింది, గుర్తుంచుకోండి. ఓకేనండి, రైట్. ఎక్కడంటే Jammu and Kashmir. So next one చూద్దాము. Indian Bank unveils IB Saathi.
To enhance banking services. So ఏవైతే మనకి ఈ యొక్క బ్యాంకింగ్ సర్వీసెస్ ఏవైతే ఉంటాయో ఈ యొక్క బ్యాంకింగ్ సర్వీసెస్ని ఏదైతే డోర్ స్టెప్కి తీసుకెళ్ళడం అంటే ప్రజల వద్దకే ఇంకొంచెం స్మూత్ ఫంక్షనింగ్ కోసం ప్రజలకు అందించాలనే ఉద్దేశంతో ఇండియన్ బ్యాంక్ వాళ్ళు ఒక యాప్ని తీసుకొచ్చారండి. ఏంటి సార్ అదే ఐబీ సతీ అని చెప్పేసి తీసుకొచ్చారు. ఐబీ సతీ అని చెప్పేసి తీసుకురావడం జరిగింది. ఏంటి సార్ ఈ యొక్క ఐబీ సతీ అంటే, సో ఆ సతీకి ఫుల్ ఫామ్ ఉందండి. ఏంటి సార్ ఈ సతీ అంటే, సో మనకి sustainable, S means sustainable access, sustainable access and aligning technology for holistic inclusion అని చెప్పేసి అంటాం. సో అబ్రివేషన్ ఇది చాలా చాలా ఇంపార్టెంట్. సో అబ్రివేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. Sustainable access and aligning technology for holistic inclusion అని చెప్పేసి ఒక ఏదైతే ఒక అప్లికేషన్ తీసుకురావడం జరిగిందండి. ఐబీ అంటే ఇండియన్ బ్యాంక్ అండ్ the సతీ అని చెప్పేసి తీసుకురావడం జరిగింది. ఎందుకు అంటే ఏదైతే ఇండియన్ బ్యాంకుకి సంబంధించి వాటి యొక్క బ్యాంకింగ్ ప్రొడక్ట్స్ను ఏదైతే ప్రజలకి కన్జ్యూమర్కి సో వేగంగా స్మూత్గా టెక్నాలజీని ఉపయోగించుకొని చేరవేయాలనే ఉద్దేశంతో ఈ అప్లికేషన్ తీసుకురావడం జరిగిందని పాయింట్ గుర్తుంచుకోండి. వీటితో పాటుగా మీకు ఇండియన్ బ్యాంక్ అనగానే ఒక పాయింట్ గుర్తు రావాలండి. ఏంటి సార్ అంటే ఈ ఇండియన్ బ్యాంకులోకి ఒక బ్యాంక్ మెర్జ్ అయిందండి. ఏంటి సార్ ఆ బ్యాంకు అంటే అలహాబాద్ బ్యాంక్ అనేది మెర్జ్ అవడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. అదేనండి, మీ అందరికీ తెలిసిందే కదా. సో యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలోకి corporation bank and Andhra bank merge అయిందని చెప్పేసి మీరు చదువుకున్నారు. అదేవిధంగా బ్యాంక్ ఆఫ్ బరోడాలోకి Vijaya bank and Dena bank merge అయిందని మీరు చదువుకున్నారు. అదేవిధంగా మనకి ఈ యొక్క పంజాబ్ నేషనల్ బ్యాంక్లోకి Oriental Bank of Commerce and United Bank of India Commerce merge అయిందని మీరు చదువుకున్నారు. అట్లానే సో ఇక్కడ మనకి ఇండియన్ బ్యాంకులోకి ఏ బ్యాంక్ మెర్జ్ అయింది సార్ అంటే అలహాబాద్ బ్యాంక్ అని చెప్పేసి ఆ అలహాబాద్ బ్యాంక్ అనేది మెర్జ్ అవటం జరిగిందండి. అలహాబాద్ బ్యాంక్ అనేది సో ఇండియన్ బ్యాంకులోకి మెర్జ్ అవటం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క ఇండియన్ బ్యాంక్ యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడ సార్ అంటే చెన్నై, తమిళనాడు గుర్తుంచుకోండి. చెన్నై, తమిళనాడు, చెన్నై, తమిళనాడు. సో అందువల్ల మనకి ఇక్కడ దీని హెడ్ క్వార్టర్ గుర్తుంచుకోవాలి, ఈ బ్యాంకులోకి అలహాబాద్ బ్యాంక్ మెర్జ్ అయింది గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఈ యొక్క సతీ అప్లికేషన్ పోర్టల్ తీసుకొచ్చింది ఇండియన్ బ్యాంక్, దానికి ఫుల్ ఫామ్ ఏంటి, that is enough, right. So next మనం చూద్దాము. Dharmendra Pradhan Om Birla launches skills on wheels initiative అనే ఒక ప్రోగ్రామ్ తీసుకొచ్చారండి. ఎవరు సార్ ఈ ధర్మేంద్ర ప్రధాన్ అంటే ఎడ్యుకేషన్ మినిస్ట్రీగా పనిచేస్తూ ఉన్నారు. ఓం బిర్లా ఎవరు సార్ అంటే మనకి లోక్సభ స్పీకర్గా ఉన్నారు. సో ఈ యొక్క ఓం బిర్లా గారు రాజస్థాన్ రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి. సో ఏదైతే మనకి స్కిల్ ఆన్ వీల్స్ ఇనిషియేటివ్ ప్రారంభించినటువంటి మంత్రి ఎవరు అని చెప్పేసి అడుగుతారండి, ధర్మేంద్ర ప్రధాన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఫర్ ఎందుకు సార్ అని అడుగుతారండి, ప్రమోటింగ్ డిజిటల్ లిటరసీ. ఏదైతే మనకి డిజిటల్ లిటరసీని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ యొక్క క్యాంపైన్, ఈ యొక్క ప్రోగ్రామ్ని తీసుకురావడం జరిగింది. So promoting digital literacy and digital skills, so వీటిని ప్రమోట్ చేయాలనే ఉద్దేశంతో దీన్ని తీసుకురావడం జరిగింది. సో ఇక్కడ కీ పాయింట్ ఏంటి సార్ అంటే skills on wheels initiative launched by which ministry? Ministry of education. So ministry of education minister Dharmendra Pradhan launched this initiative. So అదేవిధంగా ఎవరి సహకారంతో సార్ అంటే National Skill Development Corporation and Indus Bank. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో ఎవరి సహకారంతో ఈ యొక్క ప్రోగ్రామ్ తీసుకురావడం జరిగింది, skills on wheels initiative? So మనకి National Skill Development Corporation, short ఫామ్లో NSDC అని చెప్పేసి అంటాం, అండ్ ఇండస్ ఇండ్ బ్యాంక్ అని చెప్పేసి, so that is the public private sector bank అండి. సో మనకి ఇండస్ ఇండ్ అనేది that is a private sector bank. ఈ రెండుతో భాగస్వామ్యంతో ఈ యొక్క స్కిల్స్ ఆన్ వీల్స్ అనే ఇనిషియేటివ్ తీసుకురావడం జరిగింది. సో ఏ మినిస్ట్రీ కింద పనిచేస్తుందని కూడా అడుగుతారు, that is education ministry, right. So next one చూద్దాము. Rahul Mishra awarded Chevalier d'Ordre des Arts et des Lettres అని చెప్పేసి అంటామండి. ఆ పదం అంతేనండి, అది it is a French word, it is a French word అలానే ఉంటుంది. సో అంతా గుర్తుండడానికి ప్రయత్నం చేయమాకండి, జస్ట్ అది చూడగానే మీకు అర్థమైపోవాలి. ఈ ఫిగర్ చూడగానే, ఇదంతా ఈ సెంటెన్స్ చూడగానే మీకు it is a French word. So ఇది ఏదైతే మనకి ఫ్రాన్స్ కంట్రీ ఇస్తుంది ఈ యొక్క అవార్డు అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో దీన్ని ఇంగ్లీష్లో చెప్పాలి అంటే knight of the order of arts and letters అని చెప్పేసి అంటాము. సో ఇక్కడ చూడండి, ఇక్కడ మనం చూసినట్లయితే knight of the order of arts and letters అన్నా, లేకపోతే Chevalier d'Ordre des Arts et des Lettres అన్న ఒకటి. It is a French word గుర్తుంచుకోండి. ఇది వచ్చి మామూలుగా మనం ఇంగ్లీష్లో రాస్తాం. సో ఈ యొక్క అవార్డు ఎవరు ఇస్తారు సార్ అంటే ఫ్రెంచ్ అంటే మనకి ఫ్రాన్స్ గవర్నమెంట్ ఇస్తుందండి. సో ఎందుకు ఇస్తుంది సార్ అంటే ఏదైతే ఆర్ట్స్, కళలు, సో ఇలాంటి వాటిలో అండి, ఆర్ట్స్లో, సో అదేవిధంగా సాహిత్యంలో విశేష సేవ చేసిన వాటికి మనకి ఆర్ట్స్ రంగాలలో, కళల్లో, కళలు అంటాం కదా ఆర్ట్స్, వీటిలో విశేష సేవ చేసిన వ్యక్తులు అండి. పర్టికులర్గా భారతదేశానికి ఇండియానికి మధ్య వారధిగా ఉండి పనిచేసినటువంటి వ్యక్తులకు ఇస్తారు. అలా తీసుకున్న వ్యక్తి ఎవరు సార్ అంటే రాహుల్ మిశ్రా అని చెప్పేసి పేరు గుర్తుంచుకోండి. Rahul Mishra, he is a fashion designer అండి. ఇతను ఒక ఫ్యాషన్ డిజైనర్. సో ఇతనికి ఇవ్వటం జరిగింది. సో గుర్తుంచుకోండి, 1957 నుంచి ఫ్రాన్స్ ప్రభుత్వం ఈ యొక్క అవార్డును అందిస్తుంది. ఫ్రాన్స్ కంట్రీ ఇచ్చే అత్యున్నతమైనటువంటి ఆర్ట్స్ కళల అవార్డు ఏంటి సార్ అంటే సో మనకి ఇదేనండి. సో మనకి ఆర్ట్స్ లెటర్స్ అని చెప్పేసి అంటాం. సో మీ అందరికీ తెలిసిందే, నరేంద్ర మోదీ గారు ఫ్రాన్స్ పర్యటన చేపట్టారండి. సో ఈ యొక్క బాస్టిల్ డే ముఖ్య అతిథి కూడా వెళ్ళడం జరిగింది. సో ఈ ఫ్రాన్స్ పర్యటన ఖచ్చితంగా ఎగ్జామ్లో అడగడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోండి. అమెరికా పర్యటన, ఫ్రాన్స్ పర్యటన, ఈజిప్ట్ పర్యటన, జపాన్ పర్యటన, పపువా న్యూగినియా పర్యటన, సో ఇవన్నీ కూడా మనం ఖచ్చితంగా నరేంద్ర మోదీ గారి ఈ యొక్క పర్యటనలు విజిట్స్లో మనం 2 బిట్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు, గుర్తుంచుకోండి. UAE పర్యటన ఇవన్నీ కూడా, రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము.
మనోహర్ లాల్ ఖట్టర్, సో ఇతను హర్యానా సీఎంగా ఉన్నారండి. Manohar Lal Khattar launch ఈ భూమి పోర్టల్. సో చాలా చాలా ఇంపార్టెంట్. ఇటీవల కాలంలో ఈ భూమి పోర్టల్ను లాంచ్ చేసిన, ప్రారంభించిన ప్రభుత్వం ఏంటి అంటే ఏ రాష్ట్ర ప్రభుత్వం అంటారు? That is Haryana అని చెప్పేసి గుర్తుంచుకోవాలండి. Haryana to ensure the transparency in the land deals. So ఏవైతే ఇప్పుడంతా కూడా ప్రతిదీ online అవుతుంది కదండి, సో అందువల్ల ఈ యొక్క online చేయాలనే ఉద్దేశంతో భూమిని కూడా సో ఆధార్ కార్డుతో లింక్ చేసి సో వాళ్ళకి ఈ యొక్క ట్రాన్స్పరెన్సీగా పారదర్శకంగా ఉండాలని చెప్పేసి ఈ భూమి అనే పోర్టల్ని ఇటీవల కాలంలో హర్యానా గవర్నమెంట్ తీసుకురావడం జరిగిందనే పాయింట్ గుర్తుంచుకోండి. హర్యానా సీఎం మనకి మనోహర్ లాల్ ఖట్టర్ అని చెప్పేసి అంటాం. సో ఇది కాకుండా మన ఆంధ్రప్రదేశ్, మన తెలంగాణకు సంబంధించి ధరణి పోర్టల్ అని చెప్పేసి ఉంటుందండి, ల్యాండ్కి సంబంధించింది. ధరణి పోర్టల్ అయితే మాత్రం తెలంగాణకి సంబంధించినటువంటి పోర్టల్. అదే ఆంధ్రప్రదేశ్కి సంబంధించింది అయితే మాత్రము మీ భూమి పోర్టల్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. మీ భూమి పోర్టల్ అయితే ఆంధ్రప్రదేశ్, ధరణి పోర్టల్ అయితే మాత్రం తెలంగాణ, అదేవిధంగా ఈ భూమి అయితే మాత్రము మనకి హర్యానా అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో మీకు హర్యానా అనగానే ఒక పాయింట్ గుర్తు రావాలండి. సో మనకి ఏదైతే 2011 సెన్సస్ ప్రకారము తక్కువగా మనకి అక్కడ ఫిమేల్ రేషియో చాలా తక్కువగా ఉందండి, అక్కడే చాలా తక్కువగా ఉంది, మేల్ ఫిమేల్ కంపేర్ చేస్తే చాలా తక్కువగా ఉంది అక్కడే. అందుకని అక్కడ బేటీ బచావో బేటీ పడావో అనే స్కీమ్ తీసుకురావడం జరిగింది హర్యానాకు సంబంధించి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే చోప్రా చేజారిన డైమండ్ లీగ్ ట్రోఫీ అని చెప్పేసి అంటామండి. సో ఒలింపిక్స్ ప్రపంచ ఛాంపియన్ జవేలియన్ త్రోయర్ నీరజ్ చోప్రాకు డైమండ్ లీగ్ ఛాంపియన్స్ అని చెప్పేసి, జనరల్గా ఇలాంటి డైమండ్ లీగ్ ఛాంపియన్స్ చాలా జరుగుతున్నాయండి. సో మీకు కొంత కన్ఫ్యూజన్ ఉంటుంది, ఏంటి సార్ ప్రతిసారి ఆ డైమండ్ లీగ్ ఛాంపియన్ గెలిచాడు అంటాడు, గోల్డ్ అంటారు, సిల్వర్ అంటారు అంటే, సో దగ్గర దగ్గర ఇలాంటివి 7 ఛాంపియన్స్ జరుగుతాయండి, 7 ట్రోఫీస్ జరుగుతాయి. అంటే ఏదైతే డైమండ్ లీగ్ ఛాంపియన్స్ అని చెప్పేసి 7 ఈవెంట్స్ జరుగుతాయి. అట్లా మొత్తం 6 కంప్లీట్ అయ్యి లాస్ట్ 7వదే హయ్యెస్ట్ అండి. ఆ 7వదే ఇదండి. సో దీనికి సంబంధించి ఇదే హయ్యెస్ట్ అండి, మిగతా 6 అనేవి ఓకే. సో కానీ హయ్యెస్ట్ 7వది దో ఇతను సెకండ్ ప్లేస్ విన్ అవటం జరిగింది. దాంతో ఫస్ట్గా వేరే ఒక ఆయన విన్ అయ్యారు. సో ఈయన మాత్రం డైమండ్ లీగ్ ఛాంపియన్ ట్రోఫీ చేజారిపోయిందని చెప్పేసి న్యూస్లోకి రావడం జరిగింది. ఇది అమెరికాలో జరిగిందండి ఈ యొక్క టోర్నమెంట్ అనేది. సో ఇక్కడ మనం చూసినట్లయితే వార్ద్లెచ్ అని చెప్పేసి చెక్ రిపబ్లిక్ కంట్రీకి సంబంధించినటువంటి స్పోర్ట్స్ ప్లేయర్ అండి. ఇతను 84.24 మీటర్లు దాన్ని విసిరాడండి. సో ఈ యొక్క స్టిక్ని విసరడం జరిగింది. సో అందువల్ల అతను ఫస్ట్ ప్లేస్లో స్వర్ణం విన్ అవటం జరిగింది. సెకండ్ వచ్చేసరికి చోప్రా గారు అండి, ఇండియాకి సంబంధించిన వ్యక్తి, హర్యానా, 83.80 మీటర్లు విసరడం జరిగింది. అందువల్ల సెకండ్ ప్లేస్లోకి రావడం జరిగింది. అందువల్ల మనకి ఈ యొక్క డైమండ్ లీగ్ ట్రోఫీ అనేది చేజారిపోవడం జరిగింది. సో ఆ తర్వాత మనకి హెల్లాండర్ అని చెప్పేసి ఫిన్లాండ్ కంట్రీకి సంబంధించిన వ్యక్తి 83.74 మీటర్లు విసరడం జరిగింది. సో అందువల్ల ఈ మూడు కూడా గుర్తుంచుకోండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో ఎవరెవరు ఎంత విసిరారు కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనండి, రైట్. సో గుర్తుంచుకోండి చోప్రా గారండి.
Next question for you, ఈ ప్రశ్న మీకోసమే. సో ఇది మనం చూసినట్లయితే సో మనకి ప్రభుత్వ హాస్పిటల్స్లో ఐవీఎఫ్ థెరపీ సేవలు ఉచితంగా ఇవ్వనున్న మొదటి రాష్ట్రం ఏది అని చెప్పేసి అంటున్నారండి. సో ఏంటి సార్ అంటే that is Goa అండి. సో దీనికి సంబంధించి Goa is the correct answer, right. So ఇవండి ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs. సో ప్రతి ఒక్క అభ్యర్థి కూడా సో ఒకసారి చదివితే గుర్తుండదండి, రెండుసార్లు చదివితే గుర్తుండదు. సో చదివిందే చదువుతూ కొంచెం ఎలాబరేట్గా అసలు మనం ఏం చదువుతున్నామో ఆలోచించుకుంటూ చదవాలండి. దాంతోపాటుగా చాలామంది అభ్యర్థులు సార్ ఎప్పటి నుంచో ఇలా 5 బుక్కులు నోట్స్ రాసుకున్నామండి, 3 బుక్కులు నోట్స్ రాసుకున్నామండి, అవన్నీ అయిపోయినాయి, అవి చదవండి అండి. ముందు అవి మొత్తం పిన్ టు పిన్ చదవండి. సో వాటిని కొన్ని జనరల్ స్టడీస్కి లింక్ చేసుకోండి, పాలిటీ అంశం వచ్చినప్పుడు పాలిటీ అంశానికి లింక్ చేసుకోండి, ఎకానమీ వచ్చినప్పుడు ఎకానమీ సబ్జెక్ట్కి లింక్ చేసుకోండి. సో చాలామంది చెప్తున్నారు ఇలా 3-4 నోట్సులు రాసామని. సో ఇవన్నీ ఇప్పుడు తీయండి, తీసి చదివే టైం వచ్చిందండి. పుస్తకంలో కాదు, మస్తకంలో ఉండాలి. సో ఆ పుస్తకంలో అన్నీ మస్తకంలోకి పంపించే ప్రయత్నం చేస్తూ ఉండండి. టైంని బాగా యూజ్ చేసుకోండి, ఖచ్చితంగా మీరు విజయం సాధిస్తారు. So thank you, all the best.